నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీమద్ వాల్మీకి రామాయణము యుద్ధకాండము 55 సర్గ 55వ సర్గ. రావణుని ఆజ్ఞచే అకంపనుడు యుద్ధమునకు బయల్వెడలుట, దుశ్శకునములను చూచి అతడు ఖిన్నుడగుట, వానర రాక్షసుల మధ్య ఘోర యుద్ధము జరుగుట. వజ్రదంష్ట్రం హతం శ్రుత్వా వాలిపుత్రేణ రావణః బలాధ్యక్షమువాచేదం కృతాంజలిముపస్థితం. వాలికుమారుడైన అంగదునిచే వజ్రదంష్ట్రుడు చంపబడినాడని తెలిసిన రావణుడు తన దగ్గరనే దోసిలి కట్టి నిలచి ఉన్న సేనానాయకునితో ఇట్లు పలికెను. శీఘ్రం నిర్యాంతు దుర్ధర్షా రాక్షసా భీమ విక్రమాః అకంపనం పురస్కృత్య సర్వశస్త్రాస్త్ర కోవిదం. భయంకరమైన పరాక్రమము గల రాక్షసులు సమస్తమైన శస్త్రములను అస్త్రములను ప్రయోగించుటలో నేర్పుగల అకంపనుని ముందు ఉంచుకొని వెంటనే బయలుదేరెదరుగాక. ఏష శాస్తా చ గోప్తా చ నేతా చ యుధి సత్తమః భూతి కామశ్చ మే నిత్యం నిత్యం చ సమరప్రియః. చాలా ఉత్తముడైన ఈతడు యుద్ధములో సైనికులందరికీ శిక్షకుడు, రక్షకుడు, నాయకుడు, ఎల్లప్పుడూ నా అభివృద్ధిని కోరువాడు, నిత్యము యుద్ధమును కోరువాడు. ఏష జేష్యతి కాకుత్స్థౌ సుగ్రీవం చ మహాబలం వానరాంశ్చాపరాన్ ఘోరాన్ హనిష్యతి న సంశయః. ఇతడు రామలక్ష్మణులను మహాబలశాలి అయిన సుగ్రీవుని భయంకరులైన ఇతర వానరులను తప్పక చంపగలడు. పరిగృహ్య సతామాజ్ఞాం రావణస్య మహాబలః బలం సంప్రేరయామాస తదా లఘు పరాక్రమః. మహాబలవంతుడు శీఘ్ర పరాక్రమము కలవాడు అయిన ఆ అకంపనుడు రావణుని ఆజ్ఞను అనుసరించి సైన్యమును ప్రేరేపించెను.
తతో నానా ప్రహరణా భీమాక్షా భీమదర్శనాః నిష్పేతూ రాక్షసా ముఖ్యా బలాధ్యక్ష ప్రచోదితాః. పిమ్మట భయంకరములైన నేత్రములు గల చూచువారికి భయము కలిగించు ముఖ్యులైన రాక్షసులు అనేక విధములైన ఆయుధములు ధరించి సేనాధ్యక్షుని ఆజ్ఞ ప్రకారము బయలుదేరిరి. రథమాస్థాయ విపులం తప్తకాంచన భూషణం మేఘాభో మేఘవర్ణశ్చ మేఘస్వన మహాస్వనః రాక్షసైః సంవృతో ఘోరైస్తదా నిర్యాత్య కంపనః. అప్పుడు మేఘము వంటి కాంతి, రంగు, గొప్ప ధ్వని కల అకంపనుడు పరిశుద్ధమైన బంగారము చేత అలంకరింపబడిన విశాలమైన రథమును అధిష్ఠించి భయంకరులైన రాక్షసులతో కూడి బయలుదేరెను. నహి కంపయితుం శక్యః సురైరపి మహామృధే అకంపనస్తతస్తేషామాదిత్య ఇవ తేజసా. మహాయుద్ధములో దేవతలు కూడా ఆ అకంపనుణ్ణి కదల్చజాలరు. అందుచే ఆతడు ఆ రాక్షసుల మధ్య తేజస్సుతో సూర్యుడు వలె ప్రకాశించుచుండెను. తస్య నిర్ధావమానస్య సంరబ్ధస్య యుయుత్సయా అకస్మాద్దైన్యమాగచ్చద్ధయానాం రథవాహినీం. అకంపనుడు యుద్ధము చేయవలెను అను ఉత్సాహముతో తొందరపడుచు పరిగెత్తుచుండగా రథమును లాగుచున్న గుర్రములు హఠాత్తుగా దైన్యమును పొందెను. విస్ఫురన్నయనం చాస్య సవ్యం యుద్ధాభినందినః వివర్ణో ముఖవర్ణశ్చ గద్గదశ్చాభవత్స్వనః. యుద్ధమును కోరి వెళ్ళుచున్న ఆతని ఎడమ కన్ను అదరెను, ముఖవర్ణము మారిపోయెను, కంఠధ్వని గద్గదమాయెను. అభవత్సుదినే కాలే దుర్దినం రూక్షమారుతం ఊచుః ఖగమృగాః సర్వే వాచః క్రూరాభయావహాః. సుదినమునందు తీవ్రమైన గాలితో కూడిన దుర్దినము అనగా పూర్తిగా మేఘముల చేత కప్పివేయబడిన దినము దుర్దినము ఏర్పడెను. సమస్తమైన పక్షులు మృగములు క్రూరములు భయంకరములు అయిన కూతలు కూసెను. ససింహాపచిత స్కంధ శార్దూల సమవిక్రమః తానుత్పాతాన చింత్యైవ నిర్జగామరణాజిరం. సింహము మూపురము వంటి బలిసిన మూపురము, పెద్ద పులితో సమానమైన పరాక్రమము గల ఆ అకంపనుడు ఆ దుశ్శకునములను లెక్కచేయక యుద్ధభూమికి వెళ్ళెను. తథా నిర్గచ్చతస్తస్య రక్షసః సహ రాక్షసైః బభూవ సుమహాన్నాదః క్షోభయన్నివ సాగరం. ఆ రాక్షసుడు ఇతర రాక్షసులతో కలిసి వచ్చుచుండగా సముద్రమును క్షోభింపచేయుచున్నదా అన్నట్లు గొప్ప ధ్వని బయలుదేరెను. తేన శబ్దేన విత్రస్తా వానరాణాం మహాచమూః ద్రుమశైల ప్రహారాణాం యోద్ధుం సముపతిష్ఠతాం. యుద్ధమునకై వచ్చుచున్న ఆ రాక్షసుల శబ్దము విని వృక్షములను పర్వతములను ఆయుధములుగా గ్రహించి ఉన్న వానరుల సైన్యము భయపడెను. తేషాం యుద్ధం మహారౌద్రం సంజజ్ఞే కపి రక్షసాం రామ రావణయోరర్థే సమభిత్యక్త జీవినాం. రామ రావణుల కోసమై ప్రాణములను విడచుటకు సిద్ధముగా ఉన్న ఆ వానర రాక్షసుల మధ్య చాలా భయంకరమైన యుద్ధము జరిగెను. సర్వే హ్యతి బలాః శూరాః సర్వే పర్వత సన్నిభాః హరయో రాక్షసాశ్చైవ పరస్పర జిఘాంసవః. పరస్పరము చంపుటకు ప్రయత్నించుచున్న ఆ వానరులు రాక్షసులు అందరూ కూడా గొప్ప బలము కలవారే, శూరులే, అందరూ పర్వతముల వంటివారే. తేషాం వినర్దతాం శబ్దః సంయుగేతి తరస్వినాం శుశ్రువే సుమహాన్ కోపాదన్యోన్యమభిగర్జతాం. ధ్వని చేయుచు కోపముతో పరస్పరము గర్జించుచున్న మహాబలవంతులైన ఆ వానర రాక్షసుల ధ్వని యుద్ధరంగమునందు వినవచ్చెను. రజశ్చారుణవర్ణాభం సుభీమమభవద్భృశం ఉద్ధతం హరిరక్షోభిః సంరురోధ దిశో దశ. అరుణుని వంటి రంగుగల భయంకరమైన పరాగము అధికముగా బయలుదేరెను. వానరుల చేతను రాక్షసుల చేతను ఎగురగొట్టబడిన ఆ పరాగము 10 దిక్కులను కప్పివేసెను. అన్యోన్యం రజసా తేన కౌశేయోద్ధూత పాండునా సంవృతాని చ భూతాని దదృశుర్నరణాజిరే. ఎగురవేసిన పట్టుబట్ట వలె తెల్లగా ఉన్న ఆ పరాగము చేత కప్పబడి ఆ యుద్ధభూమిలోని వారికి ఒకరికొకరు కనబడుటలేదు. నధ్వజో న పతాకా వా చర్మవాతురగోపి వా ఆయుధం స్యందనో వాపి దదృశేతేన రేణునా. ఆ పరాగము కప్పివేయుట చేత ధ్వజములు కాని పతాకములు గాని డాలులు కాని గుర్రములు కాని ఆయుధములు కాని రథములు కాని కనబడలేదు. శబ్దశ్చ సుమహాంస్తేషాం నర్దతామభిధావతాం శ్రూయతే తుములో యుద్ధే నరూపాణి చ కాశిరే.
యుద్ధములో గర్జించుచు ఎదురెదురుగా పరుగెత్తుచున్న ఆ వీరుల వ్యాకులమైన చాలా పెద్దదైన శబ్దము మాత్రమే వినబడుచుండెను. వాళ్ల రూపములు కనబడకుండెను. హరీనేవ సుసంహృష్టా హరయో జఘ్నురాహవే రాక్షసా రాక్షసాంశ్చాపి నిజఘ్నుస్తిమిరే తదా. పరాగము చేత చీకటి కమ్మిన ఆ యుద్ధములో మిక్కిలి కోపించిన వానరులు వానరులనే చంపిరి, రాక్షసులు రాక్షసులనే చంపిరి. తే పరాంశ్చ వినిఘ్నంతః స్వాంశ్చ వానర రాక్షసాః రుధిరార్ద్రాం తదా చక్రుర్మహీం పంకానులేపనాం. తమ వాళ్లను పరులను కూడా చంపుచున్న ఆ వానరులు రాక్షసులు అప్పుడు భూమిని రక్తము చేత తడియునట్లు బురదతో నిండునట్లు చేసిరి. తతస్తు రుధిరౌఘేణ సిక్తం హ్యపగతం రజః శరీర శవ సంకీర్ణా బభూవ చ వసుంధరా. అప్పుడు రక్త ప్రవాహము చేత కప్పబడి పరాగము అణగిపోయెను. భూమి శరీరములతోనూ శవములతోనూ నిండిపోయెను. ద్రుమశక్తి గదా ప్రాసైః శిలాపరిఘతోమరైః రాక్షసాహరయస్తూర్ణం జఘ్నురన్యోన్యమోజసా. రాక్షసులు వానరులు కూడా పరాక్రమముతో శీఘ్రముగా ఒకరినొకరు వృక్షములు, శక్తులు, గదలు, ప్రాసములు, శిలలు, పరిఘలు, తోమరములు ప్రయోగించి కొట్టుకొనిరి. బాహుభిః పరిఘాకారైర్యుధ్యంతః పర్వతోపమాః హరయో భీమకర్మాణో రాక్షసాన్ జఘ్నురాహవే. పర్వతముల వంటి ఆకారములు గల భయంకరములైన కర్మలు చేయు వానరులు పరిఘల వంటి బాహువులతో పోరాడుచు యుద్ధములో రాక్షసులను చంపిరి. రాక్షసాస్త్వభిసంక్రుద్ధాః ప్రాసతోమరపాణయః కపీన్ నిజఘ్నిరే తత్ర శస్త్రైః పరమదారుణైః. ప్రాసలు తోమరములు హస్తములలో ధరించియున్న రాక్షసులు చాలా కోపముతో మిక్కిలి తీవ్రములైన ఆయుధముల చేత వానరులను కొట్టిరి. అకంపనః సుసంక్రుద్ధో రాక్షసానాం చ మూపతిః సంహర్షయతి తాన్ సర్వాన్ రాక్షసాన్ భీమ విక్రమాన్. రాక్షస సేనానాయకుడైన అకంపనుడు చాలా కోపించి తన పరాక్రమమును చూపుట ద్వారా భయంకరమైన పరాక్రమము గల ఆ రాక్షసులనందరినీ సంతోషపెట్టుచుండెను. హరయస్త్వపి రక్షాంసి మహాద్రుమ మహాశ్మభిః విదారయంత్యభిక్రమ్య శస్త్రాణ్యాచ్ఛిద్య వీర్యతః. వానరులు కూడా పరాక్రమముతో రాక్షసులను ఆక్రమించి పెద్ద వృక్షములతోనూ మహాశిలలతోనూ రాక్షసులను చీల్చివేయుచుండిరి.
ఏతస్మిన్నంతరే వీరా హరయః కుముదో నలః మైందశ్చ పరమక్రుద్ధాశ్చక్రుర్వేగమనుత్తమం. ఇంతలో వానర వీరులైన కుముదుడు, నలుడు, మైందుడు చాలా కోపించి గొప్ప వేగమును చూపిరి. తేతు వృక్షైర్మహావీరా రాక్షసానాం చ ముముఖే కదనం సుమహచ్చక్రుర్లీలయా హరిపుంగవాః మమంథూ రాక్షసాన్ సర్వే నానా ప్రహరణైర్భృశం. మహావీరులైన ఆ ముగ్గురు వానర శ్రేష్ఠులు సేనాగ్రభాగమునందు వృక్షములతో రాక్షసులను ఎందరినో సంహరించిరి. అనేక విధములైన ఆయుధములతో రాక్షసులను మిక్కిలి మథించి వేసిరి. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే యుద్ధకాండే 55 సర్గః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.